రాజ్యదానము పరిగ్రహింపమయ్యా.
నేనందుకు సిద్ధమే హరిశ్చంద్ర, కానిమ్ము.
దేవ బ్రాహ్మణ మాన్యముల్ విడచి
అట్లే కానిమ్ము హరిశ్చంద్ర, అట్లే కానిమ్ము.
దేవ బ్రాహ్మణ మాన్యముల్ విడచి భక్తి సప్తపాదోధివేళ విభ్రాజన కండ భూవలయమెల్లం నీకు దానంబుగా. పాపం బందుక శంకలే కొసగితే, పాపం బందుక శంకలే కొసగితే బ్రహ్మ దేవా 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 విశ్రాంతిగా చేలుకొమ్మికన్ నీవా చంద్రధారార్కముల్ ఆ ఆ చంద్రతారార్కముల్, ఆ చంద్రతారార్కముల్, నీవా చంద్రతారా ఆర్కముల్. సంతోషమది. రాజలాంఛనముకి కిరీటమును ధరించి ఈ ధారుణీ చక్రమెల్ల నిర్వక్రముగా పరిపాలింపు మహాత్మా.
హరిశ్చంద్ర, నీ ఔదార్యము మిక్కిలి శ్లాఘనీయము, నీకు దీర్ఘాయురారోగ్యములు కలుగుగాక. నీవింక నీ భార్య పుత్రునితో మా రాజ్యం వదిలి పంపింక సత్యకీర్తిని మంత్రిత్వమునకై ఇచ్చటనే ఉంచవలయను.
అట్లనే మహాత్మా.
ప్రభు, చిన్నతనము నుండి చిలకను గారాబముగా పెంచి తొడకు గండు పిల్లికి అప్పగించినట్లు నన్ను ఈ కౌశికునికి అప్పగించదవా? నేను నీ దగ్గర ఉండదగునా? చిన్నతనంబు నుండి నన్ను చేరగదీసి కుమారు రీతిగా మన్నన తోడ పెంచి తమ మంత్రి పదంబునై ఉండునట్టి నా కన్నగురుండవు ఈ గతి కానల పాలైపోవుచుండ నీ సన్నిధి నుండ నోచుకొనజాలను ఎట్టి కృతజ్ఞుడల్ గదా.
వలదే నిరుగానుబంధారే. మొదపు పునఃసమాగమ సుఖోన్నతులు మనకి జగాడమే. ఇది వరకెన్నడు గుణనిధి సత్యకీర్తి, ఇది వరకెన్నడు గుణనిధి జవదాటవు నాదు మాట. నీ యదనను గూడనా పలుకులా
ప్రభు
కుశిక ముగమగము చరిల్పు సతము.
వదగు పునఃసమాగమ సుఖోన్నతులు మనకీయగానరే.
సత్యకీర్తి, దీనిని కొనుపొమ్ము, పురందెల్ల అలంకరింపము, మదీయ పట్టాభిషేకము చాటింపు పోయిరమ్ము. ఇంకా ఆపండి. సింహాసనముపై కూర్చుండి రాజ్యం మేలు మాకు గాని ఈ మణిభూషణంబులు నీకేలా? మా యాశ్రమమందే దిగబడిచిపోవలయను.
అటులనే మహాత్మా.
మంచిది, పోయిరమ్ము. ఈ హరిశ్చంద్రుడు ఎన్ని విధములు బాధించిన రవ్వంత కూడా నా మాటలకు చలింపకున్నాడే. శిరముపై కాలితో తన్నినను, దుర్భాషలాడినను, తన సర్వ సామ్రాజ్యమును తృణప్రాయముగా ధారపోసినాడే ఈ హరిశ్చంద్రుడు. ఇంకా ఈ హరిశ్చంద్రుని అసత్యమాడించుటెట్లు, నా పంతము నెగ్గించుకొనుటెట్లు? భళా స్ఫురించినది. ఈ హరిశ్చంద్రుని ఎత్తుకు పై ఎత్తు ఎత్తి ఇతడిని చిత్తు చేసేద. ఓరి హరిశ్చంద్ర, హరిశ్చంద్ర, అరరే ఎంతటి మోసగాడవురా!
మోసమా?
కాదా మరి? సత్యల్బన్న చెప్పాటిదా పరవిత్తంబును పరవిత్తంబును పాయసమ్ముగా భుజింపంజూతువా?
నేనా?
నాదొక్కడ యజ్ఞార్థము దానమిచ్చిన రొక్కం దొక్కడ దాచినావురా? చిచి, ఎక్కిన కోటి కాసపడు దుర్బుద్ధులు ప్రశంసింతురే.
మా రుణధనంబులు ఎగవయ్య పవనించితివా?
మునీంద్ర, ఎక్కడదా రుణము?
ఏమి ఎక్కడిదా రుణంబా? అసలు లేనే లేదా? మోమెత్తి వంకను తేరజోచియను మట్లే ఎట్లు నోరాడును? ఆ మాటాడునదేటి వాక్కునుము? అది నాల్కయ లేక తాటి దూలము? ఈ మర్యాదకు నిన్ను సత్యమూర్తియని, సత్యమూర్తియని, సత్యమూర్తియని ఎట్లా దురాలోకము? నాడు అలనాడు అక్కడ యజ్ఞార్థముగా నమిచ్చిన రొక్కం ఎక్కడ దాచినావురా?
మునీంద్ర, మమ్మింత అన్యాయముగా బాధించుట మీకు సాలియా మహాత్మా? ధరణి సర్వస్వము నీదే, ధరణి సర్వస్వము నీదే పారవోసి. కట్టుబట్టలతో కట్టుబట్టలతో నట్టడవికి కనుకెదుర ఏగుతున్న బాటలను ఇంకా లేని అప్పులు గట్ట, ఇంకా లేని అప్పులు గట్ట చెల్లింపదగునే.
ఓరి పాపిష్ట గురుదగ్న ధర్మదార్థ ఏమని వాగటి ఇంకొరొక్క మారట్ట కోత కొయ్యమని నాలుగు పీకించి కాకులకు గద్దలకు వేసెదను.
మహాత్మా
చేత కాని ఈవులు ముందేచుడ ఎందులకు, పిదమయ్యేలాంటి తులువ కోతలు కొయ్యటెందులకు? మా సొమ్ము మేము అడుగుట లేని అప్పులు తలంగట్టుటయా? ఈ రాజ్యదానము కూడా దానిలో చేరినదా ఏమి?
మునీంద్ర, కోపింపుకుమయ్యా.
నేనిప్పుడు చేత అరకాసు కూడా లేని నీచ దరిద్రగతి ఎందున్నాడను కదా మహాత్మా.
ఏమి చెయ్యమందువు?
ఒక్క మాసము గడువు సంగినచో ఏ పాటుకైనా పడి మీ సొమ్ము చెల్లించుకుందరు మహాత్మా. ఇంకా నన్ను వదలవేయము.
హరిశ్చంద్ర, ముందే ఇట్లనుకున్న ఎంత బాగుండునయ్యా.
క్షమింపుమయ్యా.
కానీ ఒక్క సందేహము మమ్ము బాధింపుచున్నది.
ఏమది?
నీకు దినదినము లభించు ద్రవ్యము అన్నపానాదుల కింద వెయ్యి పరుపుచుండ మా రుణమెట్లు తీర్చగలవయ్యా. ఎప్పటికప్పుడే పుచ్చుకున్న నీకును మాకును సౌలభ్యముగా ఉండును. అందున ఆహారము పట్ల ఇటువంటి వ్యవహారముల పట్ల మోమాటం అస్సలు పనికిరాదు. కనుక నీ పయ్యరుముగా నా ప్రియ శిష్యుండకు నక్షత్రకుని పంపెద. ఏమందువు?
అటులనే మహాత్మా.
శిష్య నక్షత్రక, నక్షత్రక చూచిదివా, అతడే హరిశ్చంద్రుడు. మనకీవలసిన రొక్కము నెల దినములలో ఇచ్చినట. అందువొక్క గబైనా దిగబెట్టక కూర్చుకు రావలసిన బాధ్యత నీది.
ఏమయ్యా హరిశ్చంద్ర, ఇచ్చదవా?
యథార్థమైన అయ్యా.
హరిశ్చంద్ర, ఇతడేనయ్యా నక్షత్రకుడు. పిన్ననాటి నుండి కడు గారాబమున పెరిగిన వాడు, ఆయాసమునకు వారువడు వట్టి అలిపిరికి ఆకలి అయినప్పుడు తిన్నగా అన్నము కూడా అడుగనేరడు. కనుక వీనికి ముప్పూట వేళ తప్పింపక నామారుగా చూసుకోము.
అటులనే మహాత్మా, సాధ్యమైనంత వరకు అట్లే చూసుకునేది
గురుదేవ, సాధ్యాసాధ్యములు అనుచున్నారు. ఒకవేళ అసాధ్యమైనచో నా పరిస్థితి ఏమిటి?
నీ పరిస్థితికి ఏమి నక్షత్రక? సాధ్య అసాధ్యములన్నయో నా చేతనున్నవి. హరిశ్చంద్రుడు నా చేతికి చిక్కియే ఉన్నాడు. కానీ హరిశ్చంద్ర, సాధ్య అసాధ్యములతో నాకు పని లేదయ్యా. ఇతనిని నా కుమారుడుగా చూచుకొనవలయను. ఏమందు?
ప్రయత్నించేదన మహాత్మా.
ప్రయత్నించదవా వెర్రి రాజా? నేను ఇన్ని విధముల బోధింపుచుండ నాయంతటి వాని ఉపదేశము త్రోసివేసి పడరాని ఎగచాట్లకు తల ఎగ్గి పోవచ్చున్నావే. ఇంకా మా ఎప్పెట్లు తీర్తుపోయి నీకీ నిష్కారణ బాధ ఎందులకు? నా మాట విందువా? చక్కదనాల చుక్కయుగు నా పెంపుడు కూతుని పెండ్లియాడుము. సకల భోగ భాగ్యములు తుల్ల విరాజిల్లుతున్న రాజ్యలక్ష్మిని వరించు నా మాట విను. అట్లు కాదేని నీవు పడుపట్లు ఇంకా కుక్కలు కూడా పడవు. పొమ్మావలకు.
పోనిండు మహాత్మా, అది అంతా ఏం కర్మాధీనము మహాత్మా. చూడుము, కానిది కాదెన్నటికి మహాత్మా, కానిది కాదెన్నటికి కానున్నది కాకమానది పుడు. కాక అది అది దైవాధీనం.
ఆ విధి నెరిగిన నిధి, ఆ విధి నెరిగిన నిధి చింతింపడెప్పుడు దేనికినైనా. కానిది కాదెన్నటికి కానున్నది కాకమానది పుడు. రాధేనందనా, నేను ఈ కష్టములు అధికముగా భావించితేనించితినా ఆ కల్పాంతము అంతమంగరుని సత్యస్థైర్యపు నాకు చేకూరునేని ఏ ఇడుములైనను కోరి జన్మాంతమెంతో కౌతూహల వృత్తిచే అనుభవింతు. చంచల స్త్రీ సుజప్రాగత్యపదియేనా నిశ్చల యశోబాలభ్యమే లేనిచో. మా గతి ఎట్లయినా కానీ ఇంకా మేము పోయి వచ్చాం.
సరి సరి ఇనుపగత్తల తల్లియగు పెద్దమ్మ కిర్రు చెప్పుల దొడతొడుకులు నీకు ముందు తోవ తీయకుండా నీవు నా మాటెట్ల విందువు. పొమ్ము పొమ్ము, ముందున్నది ముసళ్ళ పండగ. నక్షత్రక, నీవా రాజు వెంటనేగి ఆయా ప్రదేశములందు అతడు గణించిన రొక్కమునందు ఒక్క కాసైనా బియ్యపరపనీయక చేజిక్కించుకొనుచు మోమాటము విడిచి నిర్దయ వృత్తిని వహించి నిమిషమైనను కూర్చుండనియ్యక అహోరాత్రములు గాఢ ప్రయాణము చే నలగించి అన్నపానాదులకు ఎడమియ్యకుండా దైన్యము కలిగించి ధైర్యము సడలించి కోపమున అదలించి నక్షత్రక, ఈ హరిశ్చంద్రునిచే ఒక్క అబద్ధమాడించిన నీ జన్మ ధన్యమగునయ్యా.
గురుదేవ, గురుదేవ, ఈ హరిశ్చంద్ర చక్రవర్తి సత్యవ్రత రక్షణార్థమై ఏ ఇడుములైనను కోరి జన్మాంతమెంతో కౌతూహల వృత్తితే అనుభవించునంటున్నాడు. మరి అట్లాంటి అతని చేత అబద్ధమాడించుట దోషము కదా మహాత్మా.
ఎవరికి?
నాకు.
నీకెందుకు? ఇది గురువాజ్ఞ.
గురుదేవ,
నీకెందుకయ్యా దోషము? నేను చెప్పిన పని నీవు చేసుకుంటూ వెళ్ళడమే.
గురుదేవ,
ఆ దోషములన్నయూ నావి, ఆ పాపములన్నయూ నావి. నీకేమి నిర్భయముగా పోయిరము, యథేచ్ఛగా పోయిరము, చక్కగా పోయి హరిశ్చంద్రుని అబద్ధం ఆడించి విజయముతో తిరిగిరమ్ము.
తమ ఆజ్ఞ మహాత్మా.
ఆ మంచిది, శీఘ్రముగా పోయిరమ్ము.
తప్పక.
ఇంకేమైనా సందేహములు గలవా?
ఆ.
గురుదేవ, అతడు ఇవ్వలసిన రొక్కం ఎంత మహాత్మా?
అయ్యో, ఆదిలోనే హంసపాదులాగా ఉంది నక్షత్రక, ఇప్పుడే మరిచిన ఎట్లయ్యా? ముందు ముందు ఎన్ని విఘాతములున్నవి నీకు చెప్పేద శ్రద్ధగా ఆలకింపము. ఇదంతా అవలంబుపై బలవంతుండొక్కండు నిలిచి పైకి రతనం వెంతటి దవ్వున రువునో. నక్షత్రక, అక్కడే హరిశ్చంద్రుడు మన చేతికి చిక్కినాడు. అంత ఎత్తు విసిరిన ఆ రత్నము మా తపశ్శక్తి చేత అచ్చోటనే స్తంభింపజేసదా. అర్థమైనదా? ఏమర్థమైనదో సంధ్యావందనమే మర్చిన వాడవు. ఏది ఈ ధర విషయం ఒక్కసారి గట్టిగా వచింపుమయ్యా.
గురుదేవ, దంతావలంబుపై బలవంతుండొక్కండు నిలచి పైకి రతనం వెల్తటి దమ్ముగా అంతటి అర్థంబు తెచ్చిన సరిపోవు కదా.
విజయీ భవ, యశస్వీ భవ, శీఘ్రముగా పోయిరమ్ము నక్షత్రక. అదిగో హరిశ్చంద్రుడు భార్యా పుత్రుని తోడ అరణ్యంబుల వెంబడి పోవుచున్నాడు. వారిని నక్షత్రకుడు వెంబడించుచున్నాడు. ఇంకయా హరిశ్చంద్రుని పలు ఇక్కట్ల పాల్చెయ్యవలే, అష్టదిక్పాలకులను శాసించవలే. ఓరి దేవేంద్ర, ఈ చింతామణి పీఠం మనకు నీవు అనర్హుడవని మా మదికెప్పుడు దోచును అప్పుడే నీవు మూట ముల్య చంక పెట్టుకుని అలో లక్ష అంటూ కారణ క్రాంతులకేగవలసిన వాడివి. జాగ్రత్త. ఓరి వరుణ, నీవు కూడా హరిశ్చంద్రుడు సంచరించు అరణ్య ప్రాంతమందు ఒక్క నీటి బొట్టు దొరకకుండా గట్టి కట్టడి చెయ్యము.
ఓరి అగ్ని, అజీర్ణ రోగి, నీవు కూడా హరిశ్చంద్రుడు సంచరించు అరణ్య ప్రాంతమందు నా యాజ్ఞ మేరకు భస్మీపతలము చెయ్యము. ఓరి భేతాళ, రాక్షసాధమా, నీవు కూడా సమయము చూచి నా యాజ్ఞ మేరకు హరిశ్చంద్రుని వధించవలె. ఓ నాగరాజా, నాగరాజా, హరిశ్చంద్రుని వంశాంకురంబగు లోహితాస్యుని నా యాజ్ఞ మేరకు సమయము చూచి కాటు వేయము. ఓరి యమధర్మరాజా, మేమందరము నిన్నొక పెద్దగా చేసి న్యాయాన్యాయం నిర్ణయించు న్యాయాధీశులుగా నిర్ణయించినందుకు కానీ కింతకంట కావరము. నీవు కూడా కాశికాపురమునందు వల్లకాటి వానిగా మారి అచ్చట శ్మశాన వాటిక ఎందు కావలియుండి హరిశ్చంద్రుని కొని పలు ఇక్కట్ల పాల్చేయము. పొమ్మింకా. అష్టదిక్పాలకులను శాసించితిని. ఇంకయా పార్వతీ పరమేశ్వరుల అర్థించవలె. శంకర, పాప భయంకర హంసధ్వని దర్శనమీయవ భక్తవ శంకర దయతో గావుమా దశ దిశ వదన. దర్శనమీయవ భక్తవ శంకర దయతో గావుమా దశ దిశ వదన. తపమును చేయుదు తన్మయముతో వరముల నీయగ రావా దేవా. తపమును చేయుదు తన్మయముతో వరముల నీయగ రావా దేవా. కరుణతో బ్రోచే వరదుడవీవే, కరుణతో బ్రోచే వరదుడవీవే, భక్తుల బ్రోచే స్వామివి నీవే, భక్తుల బ్రోచే స్వామివి నీవే. దర్శనమీయవ భక్తవ శంకర దయతో గావుమా దశ దిశ వదన. జటాకట సంభ్రమ భ్రమణ్యలింప నిర్ఘరి విలోల వీచి వల్లరి విరాజమాన మూర్ధని భగత్ భగత్ లల్లలాట భక్త బాబక కిశోర చంద్రశేఖర్ కటి ప్రతిక్షణం మమ. అగర్వ సర్వమంగళ కళాకదంబ మంజరి రస ప్రవాహ మాధురి విజృంభణామ ధూమ్రతం స్వదంతకం పురంతకం భవంతకం మదంతకం మదంతకం పురంతకం భవంతకం మదంతకం గదంతకంతకంతకంతమంతకంతకం భజే. ఓం నమ శివాయ, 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 ఓం నమ శివాయ.